హాయ్ అండి, welcome back. అందరికీ ముందుగా sankranti శుభాకాంక్షలు. నేను నిద్ర లేచేసరికి మా మరదలు అయితే ముగ్గేసి రెడీగా పెట్టింది. ఇప్పుడైతే గొబ్బెమ్మను పెడుతున్నాను. గొబ్బెమ్మలో గుమ్మడి పూలు పెడితే చాలా మంచిదంట కదా. మీకు ఎవరికైనా తెలుసా? నాకైతే తెలీదు. ఇంతకు ముందు నేను బంతి పూలు పెట్టేదాన్ని. ఇవాళ మా ఊర్లో గుమ్మడి పూలు బాగా పూసాయని చెప్పి అందరూ పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా బొట్టు పెట్టి గుమ్మడి పువ్వు పెట్టి ఒక అగరబత్తి పెడతాము. నా చిన్నప్పటి నుంచి మేము ఎప్పుడైనా ఇలాగే చేస్తాము. ముగ్గులో కంపల్సరీ గొబ్బెమ్మను పెట్టుకుంటారు. కొంతమంది పెట్టుకోరంట, మరి ఎందుకో నాకు తెలియదు. ఇంతకీ మా ముగ్గు ఎలా ఉందో కింద కమెంట్ చేసి చెప్పండి. నేనైతే వేయలేదు, మా మరదలు వేసింది. చాలా రోజులు అయిపోయింది నేను ముగ్గు వేసి. ఇక్కడికి వచ్చి అలవాటు పోయింది నాకు. ఎందుకంటే చెన్నైలో చిన్న చిన్న గుమ్మాలు వాకిళ్ళు కదా, అక్కడ ఇంత పెద్ద ముగ్గులు ఆడేస్తామని చెప్పండి. ఏదో చిన్న చిన్న డిజైన్లు వేసుకుంటూ ఉండేము. ఇలా నేను వేపలతో పళ్ళు తోమి చాలా ఇయర్సే అయిపోయింది. ఏమైనా పాత పద్ధతులు పాత పద్ధతులేనండి, ఓల్డ్ is gold అంటారు కదా. మా ఇంటి దగ్గర పెద్ద వేప చెట్టు ఉంది, ఇంకా తుంచుకొని పళ్ళు తోమేసుకోవడమే. నేను మా ఊరు వెళ్తే కంపల్సరీ వేపలతోనో బొగ్గుతోనో తోముకుంటా, అస్సలు బ్రష్ యూజ్ చేయను. రోజు బ్రష్తో తోమి తోమి బోర్ కొట్టేసింది. ఇవాళైనా మనం నార్మల్గా న్యాచురల్ వేపలతో పళ్ళు తోముతామని చెప్పి. పల్లెల్లో ఉంటే ఇదే అడ్వాంటేజ్ అనమాట, పేస్ట్ ఖర్చు అస్సలు ఉండనే ఉండదు. ఇంక ఇక్కడ పొయ్యి మంటేస్తున్నాను, పొయ్యి కూడా ఖర్చు ఉండదు కదా, గ్యాస్. ఇలా కట్టెలు పెట్టుకొని మంటేసుకొని హ్యాపీగా నేను స్నానం చేస్తే ఎంత బాగుంటుందో. స్కిన్ ప్రాబ్లమ్స్ అస్సలు రావు. మనం గీజర్లు వాడడం వల్ల స్కిన్ అలర్జీ రావడం అలా ఇలా జరుగుతుంది. ఇలా న్యాచురల్ పద్ధతిలో మనం కర్రల పొయ్యి మీద మంటేసుకొని స్నానం చేస్తే ఎంత బాగుంటుందో, ఫ్రెష్గా ఉంటుంది కదా. మా ఇంటి దగ్గరే తులసి మొక్క పడిందంట, వాళ్ళు ఏం వేయలేదు, ఎలా వచ్చిందో మరి. ఇంక ఇక్కడ జాతి చెట్టు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎన్ని పూలు పూసేది చూశారు కదా, ఎంత ఎండిపోయిందో అసలు, మొత్తం తెగులు పట్టేసిందంటండి, ఎందుకో తెలీదు. మందారం చెట్టు అయితే ఒకటేమో నాటినట్టుంది. నా పెళ్ళికి ముందు ఇవంతా నేను మొక్కలు అయితే నిండిపోయి ఉన్నాయి, వీళ్ళైతే పెద్దగా వేసుకోవట్లేదు. మనకి టౌన్లో ఉంటే తెలియట్లేదు కానీ అండి, మంచు మాత్రం భలే వరకు పట్టింది మా ఊర్లో. నాకు రోజు అంత అనిపించలేదు. చెన్నైలో రోజు ఇంట్లో ఉంటాం ఎండబడిన దాకా మనము. ఇక్కడ పొద్దునే లేచి చూస్తే మంచు అయితే ఏముందండి, మొత్తం ఊరు చుట్టూ వరి పొలాలు ఉన్నాయి. దానికి ఎక్కువ పల్లెటూర్లలోనే మంచు బాగా కనిపిస్తూ ఉంటుంది కదా, మనకు టౌన్లో పెద్దగా కనిపించదు. ఇక్కడ ఉల్లగడ్డలు అయితే వలుస్తున్నారు, ఉడకబెట్టి మేము తొక్కు తీసి తిరగమాత వేస్తామన్నమాట పచ్చికారంతో, చాలా బాగుంటుంది. మా సైడ్ ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లకు మేము ఇలాగే చేస్తాం, చాలా బాగుంటుంది టేస్ట్. డీప్ ఫ్రై అస్సలు చేసుకోరు వాళ్ళు. ఇక్కడ నేను నిద్రలేసి ముగ్గేసి వచ్చేసరికి మా వాళ్ళు పాయసం చేసి రెడీగా ఉంచారు. అలాగే అన్నం చేశారు, పప్పు చేశారు. ఇదైతే చిత్రాన్నంలోకి మసాలా అనమాట. ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేస్తారో ఎప్పుడైనా చూపిస్తాను నేను. వాళ్ళని అడిగే చెప్పి నేర్చుకొని చూపించాలి మీకు, ఎందుకంటే నేను మర్చిపోయాను, చాలా ఇయర్స్ అయిపోయింది కదా. ఇక్కడైతే ఆకుకూర తోటలోంచి తీసుకొచ్చి ఫ్రెష్గా పప్పు చేశారు, భలే ఉంది. ఇంకా ఉల్లగడ్డ ఫ్రై లేకేమో ఈ మిక్చర్ అనమాట, ఉప్పు కొంచెం కొబ్బరి పచ్చిమిరపకాయలు దంచి పక్కన పెట్టింది, తిరగమాతలో వేస్తుంది. ఇంకా వేడివేడిగా అన్నం రెడీ అయిపోయింది. ఇంకా లెమన్ రైస్లోకి పల్లీలు కూడా రెడీ చేసి పెట్టింది. టిఫిన్కి అయితే మాత్రం ఇడ్లీ ఉప్మా చేసింది, సారీ దొడ్డు రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ ఉప్మాతో. మా సైడ్ ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు పండుగలు ఇలా ఎంతమంది ఎక్కువగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇదే చేస్తారు. ఇంకా నేను స్నానం చేసి వచ్చేలోపు వాళ్ళు దేవుడికి పెట్టేశారు. ఉల్లగడ్డ ఫ్రై చేయమంటే నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉడకబెట్టి చేసుకుంటేనే చాలా ఈజీ. నార్మల్గా మనం ఫ్రై చేస్తాం కదా, ఆ ఫ్రై కంటే ఇదే బెటర్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가. 세상에서 제일 행복한 순간 널 만나고 매일 겪게 돼. 매일 난 감사하죠. 그대가 곁에 있어서 언제나 오늘 같길 기도해요. 그대와.
తోరణం మీకు వీడియోలో చూసేదానికి తెల్లగా కనిపిస్తుంది, బయట చాలా ఎల్లోగా ఉందండి. మరి ఎందుకు అలా కనిపిస్తుందో, మేబీ లైటింగ్ లేకపోవడమో ఏమో తెలియట్లేదు. నా పని చేసుకొని నేనైతే టీ తాగుతున్నాను. రోజుకు 3 సార్లు అయినా టీ కంపల్సరీ తాగుతాను. నాకు ఈ టీ పిచ్చి ఏంటో మానేయాలి అని అనుకుంటూనే ఉంటాను, కానీ సాయంత్రం మార్నింగ్ నాకు టీ టైం అయ్యేసరికి నాకు దాని మీదే ధ్యాస వెళ్ళిపోతుంది. చూడాలి మరి ఫ్యూచర్లో ఏమైనా మానేస్తానేమో. పెళ్ళికి ముందు అస్సలు అలవాట్లేదు, ఈ పెళ్ళి అయ్యాకే నేర్చుకున్నాను నేను. త్వరలో మానేద్దాం అనుకుంటున్నా, చూద్దాం మరి. పండగకైతే ఈ 2 శారీలు తీసుకున్నాను నేను. అంతకుముందు వచ్చినప్పుడే తీసుకొని ఇక్కడ పెట్టిపోయా. మా మరదలు స్టిచ్చింగ్ చేయించి ఇక్కడ పెట్టేసింది అనమాట. ఇది లాస్ట్ రోజు కట్టుకుంటా, ఎల్లోది వచ్చేసి ఈ రోజు కట్టుకుందామని చెప్పి చూస్తున్నాను. ఒకటేమో ఆర్గాంజా లాగా వచ్చింది, ఒకటేమో సిల్క్, చాలా మెత్తగా ఉంది. డైలీ వేర్కి బాగుంటుంది, అందులోనూ మనం రోజంతా కట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇదైతే కట్టుకున్నాను. ఇంకా మా పిల్లల్ని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసి gobbemma దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ మేము.
ఇంక ఇప్పుడే ఈవినింగ్ అయిపోయింది. కొన్ని బట్టలు ఉంటే మడత పెట్టేసి గొబ్బెమ్మకు పూలు తీసుకొని వస్తున్నాను పెడదామని చెప్పి. ఇంకా మళ్ళీ ఊరంతా తిప్పాలన్నమాట గొబ్బెమ్మని. ఇంక ఈ రోజే లాస్ట్, రేపు ఊర్లోంచి ఇంక ఏట్లో పడేస్తారు తీసుకెళ్ళి. అందుకోసమే ఇక్కడైతే ఫస్ట్ మేము ఆవు పేడ తీసుకొచ్చాము గొబ్బెమ్మని తయారు చేయడానికి.
మళ్ళీ అండి ఫస్ట్ రోజు బంకమన్నుతో పెడతాం గౌరీదేవిని, రెండో రోజు ఇలా ఆవు పేడ తీసుకొని పెడతాం, మూడో రోజు పసుపుతో తయారు చేస్తాము. ఇలా 3 రోజులు 3 మామూలుగా న్యూ ఇయర్ నుంచి sankranti దాకా ఓన్లీ ఆవు పేడతోనే పెట్టి ఇలా తడుపుతూ ఉంటారు ఊరంతా.
నిన్న బంకమట్టి దొరకలేదని చెప్పి నిన్న కూడా ఆవు పేడతోనే పెట్టారు. ఇంక ఇవాళ అయితే నేను ఆవు పేడతోనే పెడుతున్నాను. చిక్కుడు అవి మామూలుగా తంగేడు పూలు ఉంటాయి కదండి, మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గల్లో నుంచి మేము ఇలా రెప్పల్ని తీస్తాం. వాటి విత్తనాన్ని ఇలా కళ్ళకి నోటికి పెట్టేసి తర్వాత కళ్ళు గుడ్లు ఉంటాయి కదా, వాటిని మేము గురిగింజలతో పెడతాము. ఇంకా ముక్కు వచ్చేసి చిక్కుడు పూత ఉంటుంది కదా, ఆ పూతని ముక్కుగా పెడతామన్నమాట.
ఇంక ఇలా మొత్తం రెడీ చేసిన తర్వాత బొట్టు పెట్టేసి తర్వాత పూలు పెట్టి ఇంకా దీపం పెట్టి అగరబత్తీలు వెలిగించి ఇంకా దేవుడి దగ్గర కూడా ఫస్ట్ దీపం పెట్టిన తర్వాత ఇక్కడ దీపం పెడతాము.
ఇలా మొత్తం రెడీ చేసుకొని బయటకి తీసుకెళ్ళి 3 పాటలు పాడేసి తట్టి మళ్ళీ ఊర్లోకి తీసుకెళ్తాము. మా ఊర్లోనే పెట్టాల్సింది మామూలుగా అయితే ఊర్లో రాముల వారి టెంపుల్ లేదండి మాకు, కొట్టేశారనమాట. అంటే గుడి కట్టాలని చెప్పి ఒక 10 ఇయర్స్ బ్యాక్ అలా పెట్టారు, కాకపోతే కట్టలేకపోయారనమాట. ఇంకా ఊరు బయట ఒక చిన్న టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లో తయారు చేసుకొని మళ్ళీ ఊరంతా తిప్పేసి మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి నిద్రపిస్తారన్నమాట గౌరీదేవిని. ఇంక ఇవాళ లాస్ట్ డే, ఇంకా రేపు వచ్చేసి మనం ఏట్లో పడేస్తారు. మళ్ళీ ఊరంతా తట్టేసి ఏనుగు మీద ఊరేగించి గొబ్బెమ్మని ఎట్లా అయితే వేస్తాం. పూలు అయితే ఇలా చామంతి పూలు పెడుతున్నాము. చాలా మంది బంతి పూలు పెడతారు. ఇప్పుడు బంతి పూల తోటలు ఎవరు వేయలేదండి, అందుకే చామంతి పూలు పెడుతున్నాం. లేదంటే బంతి పూలు పెడితే చాలా కలగా కాంతిగా ఉంటుంది గౌరీదేవి.
ఈ గొబ్బెమ్మను పెట్టడం వల్ల ఈ పండుగ 3 రోజులు ఎలా గడిచాయో మాకు అస్సలు అర్థం కాలేదండి. ఎందుకంటే బాగా టైం పాస్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ పండుగ ప్రతి ఒక్కరూ ఇంటికి వస్తారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మా చిన్నప్పుడు అయితే ఇంకా బాగా చేసుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు జనరేషన్ ఫోన్లకు టీవీలకు ఎక్కువ అడిక్ట్ అయ్యి గొబ్బెమ్మను సరిగా పట్టించుకోవట్లేదు. నేను వచ్చాను కాబట్టి తొందరగా పెట్టగలిగాను, లేదంటే మిగతా వాళ్ళైతే 7, 8 ఆ టైం దాకా పెట్టనే పెట్టరు అనమాట. వాళ్ళకి ఇంట్లో పనులు ఉంటాయి కదా పండగ కాబట్టి. మేమైతే అప్పట్లో పనులన్నీ వదిలేసి అయినా గొబ్బెమ్మను తట్టుతూ తిరుగుతూ ఉండేవాళ్ళం ఊరంతా. అంత బాగుంటుంది మాకు. ఏమైనా 90s generation 90s అండి. ఇప్పుడు వాళ్ళకి అంత భక్తి లేదు, అంత శ్రద్ధ లేదు. నిన్న నేను పెట్టలేకపోయాను. ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే పెట్టాను. గౌరీదేవి ఎలా వస్తుందో ఏమో అనుకున్నా. ఏమైనా దేవుడి దయ వల్ల కదా, ఏదో నిండు మనసుతో చేస్తే బాగా వస్తుంది అంటారు కదా, అలాగే వచ్చింది, చాలా బాగా కుదిరింది. ఇంక ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది. చూశారు కదా మా ఊరి గౌరీదేవి. మేము ఫస్ట్ నా చిన్నప్పటి నుంచి మేము ఇప్పటిదాకా పెద్దవాళ్ళు ఎలా చేశారో అలాగా చేస్తూ కంటిన్యూ అవుతూ ఉన్నామన్నమాట. వాళ్ళదే మేము పాటించాము ఇప్పటిదాకా. ఇప్పుడైతే పాటలు పాడతారు వీళ్ళు, ఎంత బాగా పాడతారో మీరు కూడా వినండి. నాకైతే సరిగా పలకటం కూడా రాలేదు, ఎందుకంటే నేను చాలా ఇయర్స్ తర్వాత పాడుతున్నాను కదా, మర్చిపోయాను అసలు.
నీ ఐటమ్ సాంగ్ పాడు. పూల బంతులు కాకులేసిన మనమడు బామల బంగారి బంగారి సూపర్ సూపర్ అంటే సూపర్ సుందరమైన బాలుడు బాలుడంటే.
బాలుడు బాపనింట దేవుడు.
అత్త సైరా సైరా అత్త అత్త సైరా సైరా.
ఒక రవ్వ ఉంటుంది, ఒక రవ్వ ఉంది సార్ అడిగిన దాని పోయి దాంట్లో ఉంటారులే.
మల్లి తోటగిరి గువ్వల కడిగొబియల
మాట్లాడాల ఆడపిల్లలతో మాట్లాడు.
ఈ అమ్మాయి ఎప్పుడు 10th వరకు బాగున్నాడు, ఇంటర్ నుంచే.
నేనైతే ఎప్పుడు కిరణ్తో మాట్లాడడం లాస్ట్. ఆ నుంచి ఎప్పుడైతే వచ్చినానో అట్లూరు స్కూల్ నుంచి ఇంక అంతే, ఇంక అదే లాస్ట్.
ఇంక ఇప్పుడైతే మొత్తం ఊరంతా తట్టేసి ఇంక మళ్ళీ గుడి దగ్గరికి తీసుకెళ్తున్నారు నిద్రపించడానికి అని చెప్పి. నేనైతే వెళ్ళలేదు, కొంచెం లేట్ అయిపోయింది. లేకపోతే నిద్రపిచ్చే వీడియో కూడా పెట్టేదాన్ని.
మా పండుగ ఎలా అనిపించింది, మా gobbemma ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి ప్లీజ్. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.